తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
ఇక కేటీఆర్ రిలీజ్ చేసిన శ్వేతపత్రంపై మంత్రి శ్రీధర్ బాబు ఫైర్ అయ్యారు. ఆయన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో ఔటర్ రింగ్ రోడ్ ఉందని, ఆ ఓఆర్ఆర్ కాంగ్రెస్ కట్టించిన విషయం ప్రజలందరికీ తెలుసని గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ సర్కార్ తెలంగాణ ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసిందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
కేటీఆర్ గారు ఏమంటా ఉన్నారు? శ్వేతపత్రం రిలీజ్ చేశారు, సరే మంచిది. మీ చెమట వచ్చి మీరు చేసిన ప్రగతి గురించి చెప్పే ప్రయత్నం చేశారు. దాంట్లో మీరు చూస్తే మా పాత్రికేయ మిత్రులందరూ చూసింటారు. మరి హైదరాబాదు మొత్తం ఔటర్ రింగ్ రోడ్ లో ఫోటో పెట్టుకున్నాడు ఆయన. ఔటర్ రింగ్ రోడ్ ఎవరు కట్టిందంటే ఏ గ్రామానికి పోయినా మారుమూల గ్రామానికి సంబంధించి ఇదే హైదరాబాద్ లో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం ఎవరు చేసిందంటే కాంగ్రెస్ పార్టీ చేసింది.